Olive Vlogsకి స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి నువ్వుల చెక్కే అండి. ఆరోగ్యానికి ఆరోగ్యం నిమిషాల్లో తయారైపోతుంది కదా. అటువంటి నువ్వుల చెక్కిని ఎలా చేసేలా చూసేద్దామా మరి? చూసేయండి, చకచకా చేసేయండి. ముందుగా ఒక ప్లేట్ తీసుకుని దాంట్లో కొద్దిగా నెయ్యి వేసుకుని ఈవెన్గా అప్లై చేసేసుకుందాం. ఇలా అప్లై చేయడం వల్ల మన నువ్వుల చెక్కి ప్లేట్ నుంచి ఈజీగా వచ్చేస్తుందండి. సో ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకున్నాను. అందులో ఒక కప్పు నువ్వులు అయితే యాడ్ చేసుకుంటున్నానండి. మీరు ఈ ప్లేస్లో నల్ల నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు, అది మరీ హెల్తీ. కానీ మనకి చూడడానికి అందంగా ఉండాలని చెప్పేసి నేను ఇక్కడ తెల్ల నువ్వులు యూస్ చేస్తున్నాను. మీరు ఏది అవైలబుల్గా ఉంటే అది యూస్ చేయొచ్చు చక్కగా. సో ఇలా వేసేసి దాన్ని ఈవెన్గా మీడియం ఫ్లేమ్ మీద అటు ఇటు కలుపుకుంటూ ఒక రెండు నిమిషాలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపుకుందాం. ఇది వేగిందా లేదా అని మనకి ఎలా తెలుస్తుందంటే, అది వేగుతున్నప్పుడు టప టప టపమని సౌండ్ వస్తుందండి చిన్నగానే. చూసారా? అలా వచ్చేస్తుందంటే కొద్దిగా కలర్ మారుతుంది. బాగా మారక్కర్లొద్దు, లైట్ గోల్డెన్ కలర్లో వస్తే సరిపోతుంది. మన నువ్వులు తినడం వల్ల ఆరోగ్యానికి, అందానికి అనేక విధాలైన లాభాలు ఉన్నాయి కదా. ఎముకలు బలంగా ఉండాలన్నా, హెయిర్ ఫాల్ తగ్గాలన్నా, సరే స్కిన్ స్మూత్గా ఉండాలన్నా ఇటువంటి వాటికి నువ్వులు అద్భుతంగా పనిచేస్తాయి. ఇప్పుడు నువ్వులైతే లైట్ గోల్డెన్ కలర్ వచ్చేసినాయి కదా. వెంటనే ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని ఇప్పుడు అదే ప్యాన్లో ఒక స్పూను నెయ్యి వేసి ఒక కప్పు నువ్వులకి ఒక కప్పు బెల్లం వేసుకుని మనం ఇంకేం యాడ్ చేయక్కర్లొద్దండి. జస్ట్ బెల్లాన్ని కూడా లో ఫ్లేమ్ మీద ఒక పది నుంచి పదిహేను నిమిషాలు అలా వదిలేయండి. చూడండి, ఈలోపు బెల్లం ఇలా మెల్ట్ అవుతుంది. ఒక ఐదు నిమిషాలకి. పది నిమిషాల తర్వాత చూస్తే ఇలా మెల్ట్ అయింది. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. చూసారా, ఇప్పుడు బెల్లం పూర్తిగా కరిగింది. మనకి కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చిందా లేదా అని చెప్పేసి ఒక గిన్నెలోకి నీళ్లు పోసుకుని ఆ నీటిలో ఈ బెల్లం మిక్చర్ వేసుకు చూసుకుంటున్నానండి. మనకి కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చిందా రాలేదని, ఇంకా రాలేదు, ఇది కొంచెం గట్టిగానే ఉంది. మనకి పాకం కన్సిస్టెన్సీ ఎలా ఉండాలంటే మనం వాటర్లో వేసి తీయగా మనం గిన్నెకి వేసి కొడితే టక్ టక్ మని సౌండ్ వస్తుందండి. ఆ కన్సిస్టెన్సీ రావాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత చూస్తే కలర్ అయితే కొద్దిగా మారింది. ఇప్పుడు వాటర్లో వేసుకుని మళ్ళీ చూస్తున్నాను. చూసారా, ఇప్పుడైతే మనకి కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేసింది. చూడండి, గిన్నెకేసి కొడుతుంటే టకటక అని సౌండ్ వస్తుంది. చేత్తో విరిపితే చక్కగా విరుగుతుంది క్రంచీగా. చూసారా, ఇది మనకి కావాల్సిన కన్సిస్టెన్సీ. ఇప్పుడు అందులోని ఒక పావు స్పూను వంట సోడా అయితే యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకుందామండి. ఇలా మొత్తం అంతా ఈవెన్గా కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులు ఉన్నాయి కదా, ఆ నువ్వులు కూడా వేసేసుకుందాం.
సో ఇలా వేసేసి బాగా ఈవెన్గా కలిపేసుకుందాం అండి. ఇక్కడ చిన్న క్లిప్ అయితే మిస్ అయ్యింది. నువ్వులన్నీ బాగా కలిసి కొద్దిగా పాకం బయటకు వస్తున్నట్టు ఉంటుంది. ఆ వీడియో అయితే కొంచెం మిస్ అయ్యిందండి, సారీ. సో ప్రాసెస్ అయితే ఇదే. మొత్తం ప్రాసెస్ అంతా ఇలా చేసేసుకుందాం. ఇలా చేసుకున్న తర్వాత మనం ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లోకి అయితే నువ్వుల మిక్స్చర్ని వేసేసుకుందాం. ఇప్పుడు ఇలా వేసేసుకుని చూస్తే ఇలా ఉంది, చూసారా? ఇప్పుడు దీన్ని ఒకసారి మనం నెయ్యి రాసిన గ్లాస్తో కానీ, ఒక చెక్క ముక్కతో కానీ, స్పాచులాతో కానీ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా నెయ్యి రాసుకుని స్ప్రెడ్ చేసుకుంటున్నానండి గ్లాస్కి. సో ఇలా పల్చగా రావాలి మనకి, చూసారా? చక్కగా ఇలా రావాలి. నువ్వులు రోజు తినడం వల్ల ఎముకలకి బలం.
పీరియడ్స్ కరెక్ట్గా రావట్లేదు అన్న వాళ్ళు.
ఒక పదిహేను రోజులు ఇది ట్రై చేయండి, మీ పీరియడ్స్ కూడా కరెక్ట్గా వస్తాయి. ఈలోపు మనం నువ్వుల చెక్కి అయితే రెడీ చేసేసుకుంటున్నాం కదా, ఈవెన్గా ఎడ్జెస్ అన్నీ కూడా నేను చూపిస్తున్న విధంగా చేసుకోండి. ఇలా చాక్ యూజ్ చేసుకోవచ్చు, దేంతో అయినా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుని వేడి మీదే మనం ఘాట్లు అయితే పెట్టేసుకోవచ్చు. మనకి నచ్చిన షేప్ రావాలంటే వేడి మీదే కట్ చేయండి, చాలా ఈజీగా అయిపోతుంది. చాలా చాలా హెల్దీ రెసిపీ అండి. చాలా తక్కువ టైంలోనే అయిపోతుంది. చాలా ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుంది. ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే మనకి పది రోజుల దాకా నిల్వ ఉంటుందండి. మనం బేకింగ్ సోడా వేసాం కాబట్టి క్రంచీగానే ఉంటుంది, కరకరలాడుతూ భలే ఉంటుందండి, బయట కొన్నట్టే ఉంటుంది. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత చూస్తే ఇలా ఉంది, చూసారా? నేను చెప్పాను కదా క్రంచీ క్రంచీగా ఉంటుందని, సేమ్ అలాగే వచ్చింది బయట మార్కెట్లో కొన్నట్టే. చూసారా, చక్కగా విరిగిపోతుంది. ఇప్పుడు మొత్తం అన్నీ కూడా తీసేసి ప్లేట్ నుంచి విడిగా వచ్చేసింది చూడండి, చాలా ఈజీగా. ఇప్పుడు దీన్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే పది రోజుల దాకా నిలువ ఉంటాయి. కానీ పది రోజుల దాకా ఉంటాయా మీ ఇంట్లో అనేది కామెంట్ చేయండి. చాలా సింపుల్గా టేస్టీగా నువ్వుల చెక్కి అయితే రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, సర్వ్ చేసుకోవడమే. Thank you for watching my video.